అన్నదానానికి వాక్యదానానికి ఉన్న తేడాని గమనించండి. అన్నదానం మనిషి ప్రాణాన్ని, ఇది శరీరానికి బలమునిచ్చి తెప్పరిల్ల చేస్తుంది. వాక్యదానం మనిషి ఆత్మను బలపరుస్తుంది, చావకుండా బ్రతికిస్తుంది. చాలా దానాలు ఉంటాయి. చాలామంది అన్ని దానముల కంటే అన్నదానం మిన్న అని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడంటే అన్ని దానాల కంటే రక్తదానం మిన్న అంటాడు. అవును కదా? చూడండి, మీరు ఆలోచిస్తే అన్నదానం 8 గంటల్లో మనిషిలో నుంచి పూర్తిగా అరిగిపోయి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయిద్ది. కాస్త ఒక పూటకి లేదా ఒక రోజుకి శరీరానికి బలం ఇచ్చి అయిపోయింది మనం చేసిన అన్నదానం. రక్తదానం చేస్తే ఇంకా గొప్పది. అది చాలా, అన్నదానం కంటే రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే ఒక మనుషుడు చచ్చిపోతాడు అనుకుంటే నీవు కానీ రక్తం ఇస్తే ఆ రక్తం అతను ఒక 10 సంవత్సరాలైనా, ఒకవేళ అతని అదృష్టం బాగుంటే 10-15 ఏళ్ళు ఈ లోకంలో బ్రతకడానికి శక్తినిస్తుంది రక్తదానం. కానీ వాక్యదానం యుగయుగాలు బ్రతకడానికి అవకాశం ఇస్తుంది.